ఇక వరంగల్లో న్యూ ఇయర్ వేడుకలు ఫుల్ జోష్తో సాగుతున్నాయి. చిన్న పెద్ద అంతా ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఆ ఎంజాయ్మెంట్ మనకు TV9 ప్రతినిధి పెద్దీష్ చూపిస్తారు. Peddish, over to you.
So Orugallu నగర ప్రజలంతా న్యూ ఇయర్కు గ్రాండ్ welcome చెప్పేందుకు సిద్ధమైపోయారు. ఒకసారి చూస్తే కనిపిస్తుంది, ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా డాన్సులు చేస్తూ గడిచిన సంవత్సరంలో చేదు జ్ఞాపకాలన్నీ మర్చిపోయి కొత్త సంవత్సరంకు గ్రాండ్ welcome చెప్పేందుకు ఈ విధంగా డాన్సులు చేస్తూ కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు అంతా సిద్ధమైపోయారు. వరంగల్ నగరం అంతా ఈసారి ఈవెంట్స్ కూడా పెద్ద ఎత్తున పోలీసులు అనుమతించిన నేపథ్యంలో ఆంక్షలతో కూడిన అనుమతించారు. ఈ నేపథ్యంలోనే ప్రజలంతా ఈ విధంగా ఆనందోత్సవాల మధ్య 2025కి గ్రాండ్ welcome చెప్పేందుకు రెడీ అయిపోయారు. చెప్పమ్మా, ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం మేము. అడ్వాన్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. ఇది మా ఫైనల్ ఇయర్, ఇది అందుకే మేము చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాం. Thank you.
So ఇక్కడ యువతులంతా, ఒక కాలేజీకి సంబంధించిన యువతులంతా ఈ విధంగా కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పేందుకు వాళ్ళంతా ఈ విధంగా కేరింతల మధ్య నృత్యాలు చేస్తూ వారంతా గ్రాండ్ welcome చెప్పేందుకు సిద్ధమైపోయారు. హన్మకొండ, వరంగల్ నగరంలో చాలా చోట్ల ఈసారి ఈవెంట్స్ కూడా అనుమతించిన నేపథ్యంలో అంత ఆనందోత్సవాల మధ్య న్యూ ఇయర్కు welcome చెప్పేందుకు సిద్ధమైపోయారు. చెప్పండి, ఎట్లా సెలబ్రేట్ చేసుకున్నారు new year celebration?
Every year బాగా జరుగుతాయి కాలేజ్లో సెలబ్రేషన్స్. లాస్ట్ ఇయర్ కూడా సేమ్ నైట్ డీజే పార్టీ ఉంటుంది, కేక్ కటింగ్ ఉంటుంది కాలేజ్లో. మా ప్రిన్సిపల్ సార్ కానీ మా స్టాఫ్, కాలేజ్ సార్స్ అందరు కానీ చాలా సపోర్ట్ చేస్తారు. ఎంజాయ్మెంట్కి కానీ ప్రతి దానికి బాగా సపోర్ట్ చేస్తారు మాకైతే స్టూడెంట్స్ అందరికి.
సో ఇక్కడ యువతులంతా కేరింతలు కొడుతూ న్యూ ఇయర్కు welcome చెప్పేందుకు సిద్ధమైపోయారు. చెప్పమ్మా, కొత్త సంవత్సరానికి ఏ విధంగా welcome చెప్పడానికి సిద్ధం?
చాలా బాగా welcome చేస్తున్నాం మేము, చాలా ఎంజాయ్ చేస్తున్నాం.
సో యువతుల ఉత్సాహం చూస్తే కనిపిస్తుంది, వీళ్ళంతా విద్యార్థులు ఈ విధంగా డాన్సులు చేస్తూ కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పడం కోసం సిద్ధమైపోయారు. వరంగల్ నగరం అంతటా ఇదే విధంగా ఒక జోష్ కనిపిస్తుంది. ఇంకా సామూహిక వేడుకలకు కూడా ఈవెంట్స్కు అనుమతించిన నేపథ్యంలో ఆఫీసర్స్ క్లబ్, హరిత హోటల్, ఇంకోవైపు డి కన్వెన్షన్ హాల్ కూడా పెద్ద ఎత్తున ఈవెంట్స్కు సిద్ధమైపోయారు. సో ఒకవైపు ఈ విధంగా కేరింతలు కొడుతూ నృత్యాలు చేస్తున్నటువంటి జనమంతా అర్ధరాత్రి 12 గంటలకు కేక్ కట్ చేసి న్యూ ఇయర్కు గ్రాండ్ welcome చెప్పేందుకు సిద్ధమైపోయారు. చెప్పండి, ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? కొత్త సంవత్సరానికి ఏ విధంగా welcome చెప్పబోతున్నారు?
ఏ విధంగా welcome చేయబోతున్నారంట? మా కాలేజ్లో మేము చాలా చాలా గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకోబోతున్నాము. మిగిలిన కాలేజ్ అంటే పోతే పోవాలి. కాలేజ్ అంటే
చెప్పండి, న్యూ ఇయర్కి ఎట్లా welcome చెప్పడానికి సిద్ధమయ్యారు? ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు? ఎట్లా సెలబ్రేట్ చేసుకుంటున్నారు?
Super super super.
ఏమేం చేస్తున్నారు ఈరోజు?
Dance dance.
సో ఇది ఈ విధంగా వాళ్ళంతా ఒక ఆనంద లోకంలో మునిగిపోతూ కొత్త సంవత్సరానికి గ్రాండ్ welcome చెప్పడం కోసం అంతా సిద్ధమైపోయారు. ఎక్కడ చూసినా కోలాహలం కనిపిస్తుంది. ఒకవైపు క్రాకర్స్ కూడా కాలుస్తూ వారంతా కూడా ఆనందోత్సాహాల మధ్య న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటున్నారు. వరంగల్ నగరం అంతటా ఇదే విధంగా కనిపిస్తుంది. జిల్లాల్లో కూడా పోలీసుల ఆంక్షలు కొనసాగుతున్నాయి. డ్రంక్ అండ్ డ్రైవ్ అంటే మద్యం సేవించి ఎవరు రోడ్లపైకి రాకుండా కూడా ఆ పోలీసుల ఆంక్షలు కూడా కొనసాగుతున్నాయి. మరోవైపు ఈ విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆనందోత్సాహాల మధ్య కొత్త సంవత్సరానికి ఒక జోష్, వాళ్ళ లోపల కొత్త సంవత్సరం వస్తుందంటేనే ఏదో తెలియని ఆనందం. ఈ నేపథ్యంలో ఈ విధంగా న్యూ ఇయర్ సెలబ్రేట్ చేసుకుంటూ వారంతా ఆనంద లోకంలో కొత్త సంవత్సరానికి 2025కి స్వాగతం పలికేందుకు సిద్ధమైపోయారు. వరంగల్ నగరం అంతా ఒక జోష్, ఒక డీజే మోతలతో దద్దరిల్లిపోతుంది. యువతి యువకులు ప్రతి ఒక్కరు కుటుంబ సమేతంగా కూడా ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు. ఎటు చూసినా ఈ విధమైనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇంకోవైపు ఈవెంట్స్ కూడా, భారీ ఈవెంట్స్ కూడా ఈసారి పోలీసులు అనుమతించిన నేపథ్యంలో కూడా పెద్ద ఎత్తున ఈవెంట్స్ జరుపుకుంటున్నారు. కుటుంబ సమేతంగా సామూహిక వేడుకలు కూడా జరుపుకున్నారు. సో మొత్తం మీద అయితే వరంగల్ నగరం అంతా ఆనందోత్సవాల మధ్య న్యూ ఇయర్కు గ్రాండ్ welcome చెప్పేందుకు నగర ప్రజలంతా సిద్ధమైపోయారు.